తొందరగా పోయొద్దురా కూరగాయలకు.
ఎందుకే ఇంత పెద్ద సంచి?
అంత పెద్ద సంచి అయితే దానిలో పడ్డోళ్ళు లేత్తలేరా? అన్యాలు వేసుకొని రావచ్చు. ఏమంతుందా సంచి? అడగకనే పోతాను, మరి ఏం తీసుకొస్తాను అనుకుంటాను కూరగాయలు?
ఏం తీసుకురావాలి?
పచ్చిమిర్చిదే, కొత్తిమీరదే, ఉల్లి ఆకుదే, కట్ట ఉంటుంది కదా ఉల్లి కట్ట, అది, ఉసిరికాయలదే. కూరగాయలు ఏమన్నా ఉంటే నీ ఇష్టం మరి, ఏం తెస్తావు? ఏమన్నదే 1 కేజీ టమాటా తీసుకురా. సరే మరి పోయిరా. తొందరగా వచ్చిన మంది లేరా?
పుష్కలం.
ఇలా సండే కదా, చాలా మంది ఉంటారు.
మంది బాగున్నారు. చిన్న పెద్దోడు.
పాల ప్యాకెట్ కూడా తెచ్చినావా? మంచి పని చేసినావు, అయిపోయినాయి కూడా పాలు. గీ ఉల్లికట్టలు రెండు ఎందుకు తెచ్చినావు చెప్పు? ఇంతగానెందుకు? ఇది ఉంటుందా? ఖరాబ్ కదా? తెస్తావు ఒకటి. ఇదేమన్నా కూర అనుకుంటారా? ఉల్లి రెండు కట్టలు తెచ్చినావు, ఒక్కటి తీసుకురాక. కొత్తిమీర కూడా ఇదంతా తీసుకొచ్చినావు. ఇదంటే పచ్చడి చేసుకోవచ్చు. రెండు రెండు తెచ్చుకుంటారా అన్నయ్య? కొత్తిమీర రెండు తెస్తావు, ఉల్లి రెండు తెస్తావు, ఒక్కొక్క
15 రూపాయలు రెండు అన్నా, 5 రూపాయలు రెండు తెచ్చినాయి.
15 రూపాయలకు, 15 రూపాయలకు రెండు ఉల్లి ఇచ్చిండు. 15 రూపాయలు
కాదు, అవి ఇవి 20 రూపాయలు.
20 రూపాయలకు రెండా ఉల్లి?
ఆ,
ఈ కొత్తిమీర 15 రూపాయలకు రెండా?
రెండు. అందుగురించి రెండు తెచ్చినాయి.
మంచి పని చేసిన పాట అయితే కానీ. మిర్చి ఎట్లా ఇచ్చిర్రు? సన్నగా ఉన్నది ఈరోజు. టమాటా, ఉసిరికాయ ఎట్లా ఇచ్చిర్రు?
40.
పావు కేజీ 40యా? ఇలా సండేని కావచ్చు, 30 రూపాయలు ఇస్తారు కదా, 40 ఎందుకు? టమాటా ఎట్లా ఇచ్చిర్రు?
హాఫ్ కేజీ 40.
టమాటా ఎట్లా ఇచ్చిర్రు?
హాఫ్ కేజీ 40.
మిర్చి?
మిర్చి 25 హాఫ్ కేజీ.